Vruschika Rashi 2026 జనవరి నెలలో కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, లేదా కొంత ఒక ఏదైనా హెల్త్ రిలేటెడ్ సమస్య మిమ్మల్ని బాధ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత భార్యాభర్తలలో అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీనికి తోడు అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంత డబ్బు వచ్చినా కూడా అసలు చేతిలో ఆగని పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. లాభాల మందగింపు ఉంటుంది. లాభించే చోటనే నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి ఉన్నది. కొంత మానసికంగా మాత్రము ఉల్లాసంగా కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి తోడు అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క Vruschika Rashi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఉద్యోగాలలో కూడా కొంత మార్పిడి ఏర్పడేటువంటి పరిస్థితి కనబడుతోంది. దీనికి తోడు మీ కంటే చిన్నవారితో కొన్ని గొడవలు కానీ, లేదా కొంత బంధు వర్గాలలో విరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నవి. అదేవిధంగా ఎంతో శ్రమ పడితే కానీ కొన్ని పనులు మాత్రం ముందుకైతే వెళ్ళట్లేదు. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మనకు ఎవరైతే అంటే మీ దగ్గర భక్తులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల ఒక పెను ప్రమాదం మీకు వచ్చే పరిస్థితి ఉంది. ఇది బాగా గమనించుకోండి. అదేవిధంగా మీ ఇంట్లో మరొకరికి సంపాదన మొదలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఏది ఏమైనా Vruschika Rashi వారికి 2021 ఆగస్టు నుండి సుమారుగా గడిచిన 3-4 సంవత్సరాలు బాగా లేవు. మరి ఈ 2026లో తప్పకుండా ఎవరైతే నెంబర్ 1, 10 ఈ యొక్క 28లో జన్మించారో వారికి అద్భుతంగా ఉంటుందనే విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా మీ జాతకములో నడిచే దశ అంతర్దశను కూడా చెక్ చేసుకోవాల్సింది, క్రాస్ చెక్. ఎందుకంటే అవి కూడా ఏమైనా నష్ట జాతకం ఒకవేళ అయితే మాత్రము ఇబ్బంది ఉంటుంది. అది గమనించుకోండి. All the best.